నాకు కొంచెం డౌట్గా ఉంది. ఎందుకంటే నేను టీచర్ని, అంటే పిల్లలు నాకంటే చిన్నవాళ్ళు కాబట్టి పిల్లల దగ్గర మేము చాలా ఈజీగా అవుతాం. కొంచెం మీలాంటి పెద్ద పెద్ద గురువుల దగ్గర మాట్లాడాలంటే కొంచెం సంశయంగా ఉంటుంది. ఏదైనా రాంగ్ మాట్లాడితే మన్నించండి. అసలు మాకు ఈ ఏరియా తెలీదు, తిరుపతి వరకే వచ్చేవాళ్ళం. తిరుపతి వెంకటేశ్వరుని దర్శించుకుని వెళ్ళిపోవడమే. ఇంక తర్వాత ఈ ఏరియాతో మాకు అసలు పరిచయం లేదు. నేను కూడా ఎక్కువ సింగిల్గా ఏకాంతంగా ఉండటం అలవాటు, ఏదో ధ్యానం చేసుకుంటా ఏదో చిన్నప్పటి నుంచి. ఇలా పిరమిడ్లకి అది టచ్ లేదు నాకు అసలు. ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఒక అబ్బాయి నాకు అత్తమాటు ధ్యానం చేసుకుంటే కనిపించేవాడు. అంటే రా అమ్మ రా అమ్మ అదే పిలుపు, అదే అబ్బాయి. ఎందుకు ఎలా పిలుస్తున్నారు, ఎవరో ఏదో ఆత్మో ఏటో పిలుచుకుంటే పిలుచుకొని, ఎలా పిలుచుకుంటే నాకే అని నేను పట్టించుకోలేదు. అలాగా ఒక 8 నెలలు పిలిచాడు, అయినా పట్టించుకోలేదు. తర్వాత మా వారికి ఒంట్లో బాగోపోతాం, హాస్పిటల్కి వెళ్తాం, ఇవన్నీ అయిపోయాక ఇంక నాకు ఒక విధమైన గంగిర్లు ఎత్తించేసాడు ఆ అబ్బాయి. ఎలాగంటే ఇంకా ఉండడానికి అదొక రకం చికాకు, అంత చికాకు కల్పించేసాడు. ఏంటి ఇలా చికాకుగా ఉంటుంది అనుకునేటప్పటికి ఒకసారి నేను అలా నా రూమ్లో పడుకున్నాను. పడుకుంటే ఒక పసిపిల్లోడు టచ్ చేసినట్టు ఉండింది నాకు. అంటే నా కాలు టచ్ చేసినట్టు, ఏదో పసిపిల్లోడు తల్లిని ఎలా బొగ్గాదంటే ఎలా టచ్ చేసినట్టు అలాగనిపించేది. ఏంటి నాకు ఏదన్నా నేను అలాగ అనుకుంటున్నానా, కాదే నాకు అలా రాదే, ఏదైనా నేను రీజనింగ్గానే ఆలోచిస్తాను కదా అని మళ్ళీ నేను పట్టించుకోలేదు. ఇంకా పట్టించుకోకపోతే ఆ రోజు హోలీ అప్పుడు కూడా నాకెంతో సంతోషం. ఎందుకంటే నా స్కూల్లో పిల్లలందరూ నా రెండు చేతులకి రేఖీలు కట్టేసేవారు. అయ్యో స్కూల్లో ఉంటే ఎలాగ ఉండేది కదా కదా, ఇక్కడ సింగిల్గా అయిపోయాను అని ఫీలింగ్ అయ్యేటప్పటికి ఆటోమేటిక్గా సెల్ చూసాను. నేను ఎక్కువ సెల్ కూడా యూజ్ చేయను. సెల్ చూసేటప్పటికి ఇది ఈ జేతవనం వచ్చింది ఆటోమేటిక్గా. జేతవనం వస్తే ఇదేంటి ఈ వనం వచ్చింది చాలా బాగుంది అని అది ఆ వీడియో చూసాను. ఆ వీడియో చూసినప్పుడు ఈ అబ్బాయి ప్రభాకర్ చెప్తున్నాడు, ఒక్కో పిరమిడ్ దగ్గర తను అంటే వివరిస్తున్నాడు అన్నీ. ఇదంతా కొంతమంది వర్క్ చేస్తున్నారు, అందులోకి కొంతమంది సైనిక్ స్కూల్ ఏదో ఉంది కదా వాళ్ళు కూడా వర్క్ చేస్తూ అన్నీ ఉంది. నేను ఏదైనా కొన్ని చాలా ఒక సిస్టమేటిక్గా ఉంటాను.
ఆఖరికి ఎవరు భగవంతుడు వచ్చినా సరే కేర్ చేయలేనంత సిస్టమేటిక్ నాది. కానీ నేను పైకి అలా కనిపించను. అలాగ ఉండేటప్పుడు అప్పుడు అనుకున్నాను, ఈ ఏటి ఓహో ఈ వనానికి కూడా యూనిఫారం ఉందన్నమాట. పిరమిడ్లో కూడా యూనిఫారాలు ఉంటాయి అన్నమాట. వాళ్ళంతా యూనిఫారాలు వేసుకుని వర్క్ చేస్తున్నారు, సైనిక వాళ్ళు ఇక్కడ చేస్తుంటే అప్పుడు అనుకున్నాను, అంతా చూసాను. చూసాక ఒక అబ్బాయి ఫోటో ఉంది. ఆ ఫోటో గురించి సుధాకర్ అదే ప్రభాకర్ చెప్తున్నాడు. చెప్తుంటే ఇలాగా సుధాకర్ ఇలాగ ఇలాగా అని అన్నీ చెప్తుంటే ఆ అబ్బాయి బతికున్నాడా ఏంటి అన్న రీజనింగ్లో పడ్డాను చూస్తా. కానిసేపటికి మళ్ళీ ఆ సమాధి చూపించాడు. ఆ సమాధి మీద ఏమో సెమికీలు కట్టి ఉన్నాయి. అక్కడ వాళ్ళ అబ్బాయి ధ్యానం చేసుకుంటున్నారు, సుధాకర్ గారు అబ్బాయి పక్కన కూర్చుని, అదే సుధాకర్ గారు ప్రభాకర్ గారు అబ్బాయి, ప్రభాకర్ కూడా పక్కన కూర్చుని ధ్యానం చెప్తున్నాడు. అది అలాగా చెప్తుంటే ఏంటి పిరమిడ్ ఈ సమాధి ఎవరిది ఏంటి కనీసం అనుకున్నాను, అయ్యో ఎండలో ఉంది కదా, కనీసం కొంచెం షెడ్ ఎంత ఏం పోయింది, కనీసం ఆకులతోటన్నా ఏంచాలి కదా అని నా మనసులో అలాగ అనుకున్నాను, ఊరుకున్నాను. తర్వాత మళ్ళీ అలాగే వీడియో చూస్తున్నాను. అంటే నాకు గజిబిజిగా ఉంది కానీ ఏంటో సరిగా అర్థం కాలేదు. కానీ వనం బాగుంది, అంతా బాగుంది, కానీ నేను వెళ్ళాలని కూడా పెద్ద డిసైడింగ్ రాలేదు. వెళ్తే కొంచెం చూస్తే బాగుంటుందేమో, కానీ ఎక్కడుందో ఏంటో తెలియదు అని అనిపించింది. తర్వాత ఇంకోసారి మళ్ళీ అలాగే ఆ రోజు అలాగే అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఎందుకో మళ్ళీ సెల్ ఓపెన్ చేసాను. ఓపెన్ చేసేటప్పటికి అప్పుడు మళ్ళీ అనిరుద్ధు సుధాకర్ని ప్రభాకర్ని ఇంటర్వ్యూ చేస్తున్నాడు. ఆ వీడియో వచ్చింది. చూద్దాం ఇది కూడా ఎలా ఉంటుందో అని అది కూడా చూస్తూ మొదలెట్టాను. చూసేటప్పటికి ఈ అన్నదమ్ములు ఇద్దరు ఇంటర్వ్యూ ఇస్తున్నారు. ఆ అబ్బాయి అడుగుతుంటే వీళ్ళిద్దరూ చెప్తున్నారు. అప్పుడు గమనించాను, ఓహో ఈ అబ్బాయే నాకు కనిపించాడు. కానీ ఆ ఫోటోలో కిందటిసారి చూసిన వీడియో ఫోటోలో నేను సరిగా అర్థం చేసుకోలేకపోయాను. అయితే ఈ ఫోటోయే ఈ అబ్బాయే నాకు కనిపించాడు. 8 నెలల నుంచి కనిపిస్తా రా అమ్మా రా అమ్మా అంటున్నాడు. ఎక్కడికి వెళ్ళాలి, ఎలాగెళ్ళాలి, అందులోకి నేను ఎక్కువగా అందరితోటి పెద్ద టచింగ్ ఉండదు. అంటే మా స్కూల్కి వెళ్ళినా స్కూల్లో టీచర్స్ తోటి పిల్లలతోటి ఎప్పుడూ కూడా రిలేషన్ కూడా పెద్ద ఎక్కువగా ఉండదు. అంటే వెళ్తాను కానీ పెద్ద ఎక్కువగా ఉండదు, ఎంతవరకు అంతవరకే. ఎలాగా ఏంటి ఎలా వెళ్ళాలి అని ఆలోచించేటప్పటికి ఒక ఏంటి ప్రభాకర్ ఫోన్ నెంబర్ వచ్చింది అందులో తన ఇది సెలలోను. అప్పుడు అనుకున్నాను, ముందు ఫోన్ నెంబర్ రాకముందు అనుకున్నాను ఎవరిని అడగను, ఆ అడ్రస్ ఎలా తెలుస్తుంది నాకు అని నాలో నేనే డిస్కస్ చేసుకునేటప్పటికి ఆ వంశీ ఎప్పుడన్నా వంశీని అడుగుతాను. అంటే అప్పుడు నాకు ఆ అబ్బాయి తెలీదు, అంటే ఎప్పుడన్నా ఫోన్లో నాకు పలానా వాళ్ళ నెంబర్ కావాలంటే అడిగేదాన్ని. అంటే ఇప్పుడు అదే కొంచెం ఎవరినన్నా అడిగితే ఎవరండి ఏంటని ప్రశ్నించేవారు, ఏదో చెప్పేదాన్ని. వాళ్ళకి మరి ఏం ఐడియా వచ్చేదో వెంటనే చెప్పేసేవారు ఆ ఫోన్ నెంబర్ నోట్ చేసుకోమని. అలా నోట్ చేసుకునేదాన్ని. కానీ అవి ఫోన్లు చేసేదాన్ని కాదు, చేసేదాన్ని అంటే మన కత్తాలో వానర్ గారిది, మళ్ళీ మన ఎవరో ఇంకొక ఆయన ఎవరో ఉన్నారు సారు, ఆయన కట్టించారు కదా అన్నీ ఎక్కడెక్కడ కట్టిస్తారు వాళ్ళందరూ అంటే, కానీ చేసేదాన్ని కాదు. తర్వాత ఈ నెంబర్ నాకు తెలాలి, తెలిస్తే ఆయన్ని అడిగితే అత్మాట ఏదో అడుగుతారు అనుకుంటారేమో, ఎందుకు వచ్చింది ఫీలు అని మళ్ళీ ఊరుకున్నాను. ఇంకా అడగలేదు ఆ రోజుకి, అసలు అడగలేదు, చేయలేదు. కానీ నాకు ఒక విధమైన టెన్షను గంగిరిలో వచ్చాను. నిన్న అంత మునుపు అలా రాలేదు, ఒక వారం రోజుల నుంచి ఇంక అదే పద్ధతి. ఇంకా ఏం చెయ్యాలి ఏంటి అనుకుని మళ్ళీ సెల్ ఓపెన్ చేశాను. అసలు నేను సెల్ ఎక్కువ యూజ్ చేయను అసలు. చేసేటప్పటికి ఈ అబ్బాయి నెంబర్ కనిపించింది, ప్రభాకర్ నెంబరు. ప్రభాకర్ నెంబర్ కనిపిస్తే అప్పుడు వెంటనే టక్కన ప్రభాకర్ ఆ ఫోన్ కొట్టాను. కొడితే అబ్బాయి ఎత్తాడు. ఎత్తిన తర్వాత నాకు మీ వనం చూడాలని ఉంది, వస్తాను, దాని అడ్రస్ ఏంటి, మాకు ఎలా తెలియదో తెలియదు, తిరుపతి వరకే మాకు దారి తెలుసు, అంతవరకు తెలియదు అని చెప్పాను. అంటే ఆ అబ్బాయి అన్నాడు, మీరు తిరుపతి వరకు వచ్చేయండి, తిరుపతి వరకు వచ్చిన తర్వాత తిరుపతిలో ఇది మదనపల్లి బస్ ఎక్కి కలికిరిలో దిగి కలికిరి నుంచి ఆటోలో వచ్చేయచ్చు అన్నారు. అవన్నీ నోట్ చేసుకున్నాను. నోట్ చేసుకుని ఊరుకున్నాను, మళ్ళీ వెళ్ళొచ్చులే అని. తర్వాత ఒక వారం 10 రోజులకి మా ఊరిని తీసుకుని, ఏమండి ఒకసారి ఆ వనం చూసొద్దాం, అలా చూసి మనం కర్ణాటక వెళ్ళిపోదాం అంటే, మా కర్ణాటకలో ల్యాండ్ అది ఉంది, కర్ణాటకలోనే ఉండేవాళ్ళం ఒక 1 year back. తర్వాత రాజమండ్రిలో ఉన్నాం. అలా ఉండేటప్పటికి మా ఊరు అన్నారు, ఓకే నిన్ను అక్కడ వదిలేస్తాను, నేను కర్ణాటక వెళ్ళిపోతాను అన్నారు. ఓకే అన్నాను. వచ్చాము. ఇక్కడికి వచ్చేటప్పటికి మేము ఆటో దిగాము. ఈ ప్రభాకర్ సరిగా అక్కడ నిలబడి ఉన్నాడు, ఏదో తల్లిని కొడుకు రిసీవ్ తీసేసుకున్నట్టు. నేను దిగేటప్పుడు నా చేతిలో గబగబా బ్యాగ్ తీసుకున్నాడు. ఎందుకు వచ్చారమ్మా అంటే, మేము ఇలాగా తెలియదు కదా బాబు, చూడడానికి వచ్చాము, నీకు 10 రోజుల క్రితం ఎప్పుడో ఫోన్ చేసానే నేను, మేము రాజమండ్రి అని చెప్పాం. ఓహో అలాగమ్మా, అయితేదండి ఈరోజు మీరు ధ్యానం రోజు ఫస్ట్ని వచ్చారు, 23వ తారీఖు అనమాట, ఆగస్టు 23. కానీ మాకు అవన్నీ ఏం తెలియవు, వచ్చారు కాబట్టి మౌన ధ్యానంలో ఉండండి ఒక 7 రోజులు అని చెప్పుకొచ్చాడు అబ్బాయి. మా ఊరన్నారు నేను కర్ణాటక వెళ్ళిపోవాలి అన్నాడు. నేనన్నాను మీరు ఎన్ని రోజులు ఉంటారంటే, ఏమో బాబు నేను ఎన్ని రోజులు ఉంటానో ఎలా ఉంటానో నాకు తెలియదు అన్నాను. అంటే ఒక 7 రోజులు ధ్యానం చేసుకోండి, తర్వాత ఆలోచిద్దాం అని చెప్పారు. అలాగే ధ్యానంలో ఉన్నాం. ధ్యానంలో ఉన్నాక ఆ అబ్బాయి సుధాకర్ ఇక్కడ ప్రతి క్షణం ప్రతి దాంట్లో ప్రతి వ్యక్తిలో కనిపిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆ రోజు నేను వచ్చాను, వచ్చిన తర్వాత తెల్లవారుజాము ధ్యానాన్ని కూర్చోవాలి కదా, కూర్చున్నప్పుడు అందరికంటే ముందు నేను లేచిపోయాను. లేచిపోయి చన్నీళ్ళ స్నానం చేసాను. స్నానం చేసిన తర్వాత ముందు పిరమిడ్ దగ్గరికి వెళ్ళాలి. సాయంత్రం పిరమిడ్లో అక్కడ ధ్యానం చేసాం, పిరమిడ్ దగ్గరికి వెళ్ళాలి. కానీ ఈ వనం నాకు కొత్త మాల తెలియలేదు. ఆ తెల్లవారుజామున 3ంటికే ఈ వనం అంతా తెగ తిరిగేసాను నేను. అంటే ఆ పిరమిడ్ ఆ పైన ఉన్నట్టు నేను గుర్తించలేదు. ఈ కింద ఎక్కడుంది అని అటు ఇటు అటు ఇటు చాలా తిరిగేసాను. ఆ వనం అంతా తెల్లవారుజామున అలా తిప్పేశాడు సుధాకర్. అంటే ఒకసారి విజిట్ చేయమ్మా అన్నట్టు మరేంటో. 2 కుక్కలు కూడా నేను కొత్త అయినా కుక్కలు నా దగ్గరకు వచ్చి ఒక ఆప్యాయంగా అటాచ్ చేసినట్టు చేసింది. ఇదేటో బాబు నాకు ఇది చూస్తే తెలియదు, జనాలు ఎవరో లేరు, ఆ పిరమిడ్ ఎక్కడుందో నాకు అర్థం కాలేదు, ఎవరన్నా ఒక మనిషి వచ్చి నాకు కొంచెం సజెషన్ ఇస్తే బాగుండని ఆ చింత చెట్టు దగ్గర కూర్చుని ఏమీ తొయ్యక ఆ చింత చెట్టు దగ్గర తుడిచేసి అలా కూర్చుని ఉన్నాను ఒక్కదాన్ని. అప్పుడు ఎవ్వరూ లేరు. కూర్చుని ఉంటే అప్పుడు ఒక అతను రమణ అన్న అనుకుంటాను ఇలాగొచ్చాడు, బాబు పిరమిడ్ దగ్గరికి దారేటు అన్నాను. అంటే ఇలా రమ్మ అలాగ వెళ్ళిపో అన్నాడు. అక్కడికి వెళ్ళి నేను ధ్యానం అప్పటికి ఇంకా ఎవరో రాలేదు, నేను ధ్యానం చేసుకున్నాను. అంటే ఫస్ట్ టైమే నన్ను ఇదంతా తిప్పాడు అనమాట సుధాకర్ ఒకసారి. అది అయిపోయిన తర్వాత ప్రభాకర్ ఎందుకు వచ్చావమ్మ అంటే నాకు ఇలాగా వచ్చింది బాబు రమ్మని వస్తే నీది చూసాను, చూస్తేనేమో నేను ఇలాగ వచ్చాను అని చెప్పాను. నాకు తెలియదు ఈ ఏరియా అంటే మాకు అని చెప్తే అన్నాడు ఆ అబ్బాయి. ధ్యానం చేసుకున్న తర్వాత అమ్మ పిరమిడ్ కట్టిద్దాం అని చెప్పాడు. పిరమిడ్ కట్టిద్దామంటే నేను అన్నాను, పిరమిడా బాబు ఊహు అని, మీ ఎంత అవుతుంది అన్నాను. ఎంత అవుతుంది అంటే ఆ అబ్బాయి అన్నాడు 30 lakhs అవుతుంది అన్నాడు. 30 lakhs అవుతుంది అంటే 30 lakhs okay అన్నాను. 30 lakhs అంటే ఓకే అన్నాను. ఓకే అన్నా వెంటనే మన్నాడే అక్కడ ఆ అబ్బాయి అప్పుడే ఏంటి శంఖం అది ఊరించేసి అమరజ్యోతి అని పేరు పెట్టారు. గురువుగారు అదే ఉన్నారు, అలా పెట్టారు. పెట్టిన తర్వాత ఈ గురువుగారును ప్రభాకర్ వెళ్ళి, అప్పుడు ఇంకా మేము కర్ణాటకలో ఉన్నాం, క్యాష్ కావాలన్నారు. క్యాష్ కావాలంటే ఇప్పుడు 10 lakhs తీసుకోండి, మాకు ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయి మీకు అందచేస్తారు అని చెప్పాను. అప్పుడు గురువుగారును ప్రభాకరు మా ఊరు వెళ్ళి ఆ అబ్బాయిని మీట్ అయ్యి ఆ అబ్బాయి దగ్గర 10 lakhs తీసుకున్నారు. తర్వాత అలాగే కట్టిస్తున్నాడు ఈ అబ్బాయి. మళ్ళీ అన్నాడు అబ్బాయి, అమ్మ ఇంకొక 10 lakhs కావాలన్నాడు. 10 lakhs కావాలంటే 10 lakhs చూద్దాం అలాగే అన్నాను. అన్నాకను మొదలు పెట్టేశారు, పిరమిడ్ మొదలెట్టారు, అన్నీ చేస్తున్నారు. ఆ 10 lakhs కూడా తెచ్చి మొత్తం 40 lakhs అవ్వింది. అవేకాను మొదలు పెట్టారు, చాలా వరకు అంతా వచ్చేసింది. తర్వాత అబ్బాయి మళ్ళీ అన్నాడు, అమ్మ ఇది కూలీలు అది ఎక్కువ కాదు కదా, ఇంకో 5 lakhs కావాలన్నాడు. అయ్యి బాబా 5 మళ్ళీని ఇప్పుడే ఎలా అనుకుంటే మాకు ఇచ్చి మా అబ్బాయి అక్కడ ఉన్నాడు కదా, ఆ అబ్బాయితో మాట్లాడాను, బాబు నాకు ఇలాగా ఒక 5 lakhs కావాలి ఈ నాయన అంటే అన్నాడు, ఆంటీ ఇప్పుడు ఎక్కడ చేయను, ఇప్పటికే నీకు అంత ఇచ్చాను, ఇంక నాకు అంటే పోనీ నీకు ఎప్పుడు ఉంటే అప్పుడు కంగారేమీ లేదు అని అనేదాన్ని. ఆ అబ్బాయి కూడా చాలా పెర్ఫెక్ట్ అయిన అబ్బాయి, చాలా మంచి అబ్బాయి. అంటే పిరమిడ్లోకి రాపోవచ్చు కానీ అన్ని మంచి స్వభావం అబ్బాయిది. ఆయన రియల్ ఎస్టేట్ ల్యాండ్ లార్డు, ఎంతైనా డబ్బు సడన్గా ఉండదు కదా, నీ ఇష్టం బాబు అనేదాన్ని. ఈ అబ్బాయి అనేవాడు, నేను చెప్తున్నాను ఇప్పుడే అని అబద్ధం ఆడింది కూడా, అమ్మ అడిగేవా, ఆ అబ్బాయి పేరు వీరేంద్ర, అడిగేవా అమ్మ వీరేంద్రని అడిగేవాడు. నేను అడగకపోయినా అడిగాను బాబు ఇంకా వీలవ్వలేదంట అనేదాన్ని. నేను ఎప్పుడూ అడగలేదు, మా ఊరినే అడగమని ఇదని మా ఊరు అడిగేవారు. తర్వాత అమ్మో ఎవరో మొన్న అబ్బాయి తీసుకొచ్చి ఇచ్చాడు. కానీ నేను ఎప్పుడూ ఆ అబ్బాయిని అంటే ఈ అబ్బాయి అడగమన్నా అవసరమైనా అత్యవసరమైనా కానీ నేను ఆ అబ్బాయిని విసుగు పెట్టలేదు. ఎందుకంటే తను చాలా మంచి వ్యక్తి అన్న ఒపీనియన్ తోటి ఎలాగైతేనో అది పూర్తవుతుంది. ఇంకోటి, నేను ఇక్కడ పిరమిడ్ కడదామని ఏమీ రాలేదు, మామూలుగా ధ్యానానికని వచ్చానంతే. ఇది కూడా నేను కట్టించినట్టు కాదేమో, ఎందుకంటే ఆ అబ్బాయి అడిగాడు, అడిగితే కాదని లేదంతే. నేను ఇక్కడ పిరమిడ్ కట్టిద్దాం ముందు ప్లాన్ తోటి అది ఏమీ రాలేదు, అంతా దైవికంగా జరిగిందంతే, నా ప్లాన్ కూడా కాదు. అంతా ప్రభాకరు చక్కగా అన్నీ ప్లాన్ వేసి అన్నీ కడతాడు. ఇంకోటి, ఇక్కడ సుధాకర్ గురించి చెప్పాలంటే ప్రతి నిమిషం, ప్రతి దిక్కుని, ప్రతి చోట సుధాకర్ కనిపిస్తానే ఉంటాడు. నాకనే కాదు, ఇప్పుడు సుధాకర్ని ఎవరన్నా ఒక కొడుకులా భావించుకుంటారనుకోండి, కొడుకులాగే కనిపిస్తాడు. ఒక తమ్ముడిగా భావించుకుంటాడు అనుకోండి, తమ్ముడుగానే అనిపిస్తాడు. మీరు ఏ విధంగా అనుకుంటే ఆ విధంగా కనిపిస్తాడు. ఒక స్నేహితుడిలాగా అనుకుంటే స్నేహితుడిలాగే అనిపిస్తాడు. అంటే సుధాకరు ప్రతి నిమిషం ప్రతి క్షణం తిరుగుతున్నాడు. ఎందుకంటే నాకు ఎన్నో అనుభవాలు వస్తాయి, రోజుకి ఏదో అనుభవం చూపిస్తాడు, ఇంకా కాదన్నానికి లేదు. ఎందుకంటే మరి ఎందుకు పిలుచుకున్నాడో నాకు అర్థం కాదు. ఒక్కోసారి అడుగుతాను, ఎందుకు పిలుచుకున్నావు ఏంటంటే, నీకు నేను ఉన్నానికి ఒక తల్లివి కాబట్టి నీ కొడుకుగా ఉన్నానికి అన్న ఆన్సర్ వస్తుంది అంతే. మళ్ళీ ఇంకోటి, నువ్వు ప్రభాకర్ వేరు సుధాకర్ వేరు అనుకోవద్దు, నీకు తెలుసు అన్నీ. ప్రభాకర్ ఎంతో సుధాకర్ అంతే, సుధాకర్ ఎంతో ప్రభాకర్ అంతే నీకు తెలుసు, కానీ నువ్వేం ఫీల్ అవ్వద్దు అని చెప్తాడు. ఇది.
గట్టిగా చెప్పకూడదు అమ్మకి. ఇంకా ఇంకా సరిపో, ఇంకా ఇంకా ఇంకా. ప్రభాకర్ అన్న దగ్గరకు వస్తే పత్రిజీ దగ్గర నేను కొన్ని సంవత్సరాలు అంటే ఒక 15 సంవత్సరాలు ఆయనతో ఉన్నప్పుడు ఎంత అవేర్నెస్తో ఎంత ఎరుకుతో ఉండేవాడినో అంతే ఎరుకుతూ ఉంటాను. మాట మీద ధ్యాస ఉండిపోద్ది. మరీ పర్టికులర్గా మాట ఎట్లా మాట్లాడాలి, ఏదైనా మాట్లాడామంటే అది చాలా షార్ప్గా వస్తుంది ప్రభాకర్ దగ్గర నుంచి. నేను చాలా జాగ్రత్తగా మాట్లాడతాను ప్రభాకర్ దగ్గర. ఒక పిరమిడ్ మాస్టర్తో మాట్లాడాలంటే అంత అవేర్నెస్ ఉండాలి. మనతో ఎవరైనా అలా మాట్లాడితే అంత జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. పత్రిజీ గారి దగ్గర మనం ఎలా ఉండేవాళ్ళమో అంత అవేర్నెస్ నాకు ప్రభాకర్ గారి దగ్గర వచ్చింది. అంటే అది ఎందుకు వచ్చింది అంటే ఆచరణ, సాధన. ఎంత సాధన ఎంత ఆచరణ ఉంటే అంత వస్తుంది. ఏం జరిగినా అది జరుగుతుంది. ఎవరైనా వచ్చి కంప్లీట్ చెప్తుంటే అది కానే కాదు, నువ్వు అది మాట్లాడొద్దు, ఏం జరిగినా జరుగుతుందని చెప్పు అన్న ఒక గొప్ప పాజిటివ్ వైబ్తో ఈ క్షేత్రానికి ఒక సేవకుడిలా, ఆ అన్న అనుచరుడిగా ఈ పిరమిడ్ జేతవనాన్ని మనందరికీ ఒక సాధనకి ఒక కలికి తొరాయిలా మనందరికీ ఇచ్చిన మన ప్రభాకరాన్ని గట్టిగా చప్పట్లతో ఆహ్వానించుకుంటూ మనం గట్టిగా చప్పట్లు కొడదాం. ఇంకా ఇంకా ఇది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్కి ఒక గొప్ప కలికి తురాయి పిరమిడ్ జేతవనం. పత్రిజీ కన్న కళ ఇక్కడ రూపం దాల్చుతుంది. ఇక్కడ సిద్ధ సంకల్ప యోగి సుధాకర కన్న కళ, ఆయన అనుకున్న ఆ సంకల్పంతో ఇక్కడ ఈ జేతవనం రూపొందుకుంది. మరి అందుకు ప్రపంచవ్యాప్తంగా ఒక గొప్ప అద్భుతమైన ప్రచారాన్ని మరి ఇక్కడి నుంచి సంక్రాంతి సంబరాలని మొదలుపెట్టింది. మరి ఆయన నందప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఆయన గైడెన్సీలో ఒక గొప్ప కార్యక్రమం రూపుదిద్దుకుంది. సంక్రాంతి సంబరాలు జేతవనం ఒక ట్రేడ్ మార్క్.
ఈ 3 రోజులు ఈ అమరోత్సవాల్లో ఈ ముగ్గురే ఉంటారు ఇక్కడ. ఇక ముగ్గురు ఇక్కడ తిరుగుతూనే ఉంటారు, ఎప్పుడు ఉండరని కాదు. ఈరోజు వాళ్ళ గురించి మనం వాళ్ళ కాన్షియస్నెస్లో, వాళ్ళ ఆ గైడెన్సీలో మనం ఖచ్చితంగా ఉండాలి. అందుకు మనం అందరం వచ్చినందుకు ఎంత భాగ్యమో గట్టిగా చప్పట్లు కూడా మనకు మనం. ఇంకా మరి కృష్ణవేణి అమ్మ గురించి ప్రభాకర్ అన్న చెప్పిన తర్వాత కొంత సమయం మనం ఏదైనా ధ్యానంతో మొదలు పెట్టుకుంటాం, ఏదైనా ధ్యానంతోనే మనం మళ్ళీ ముగించుకుంటాం. కొంత సమయం మళ్ళీ ధ్యానం చేసుకుందాం. ప్రభాకర్ అన్న.
పిరమిడ్ మాస్టరు ప్రతి ఒక్కరూ అమరనాథుడే. ఒకసారి గట్టిగా చెప్పకూడదు పిరమిడ్ మాస్టర్కి. ఎందుకంటే పత్రిసారు పిరమిడ్ మాస్టర్ గురించి చెప్తాడు. పిరమిడ్ మాస్టర్ ఎక్కడున్నా లోక కళ్యాణం పనే ఉంటుంది. ఏ లోకంలో ఉన్నా ఎక్కడున్నా వాళ్ళకి డెత్ అనేదే లేదు. మొట్టమొదటిగా మనం అందరం తెలుసుకోవాల్సింది, మనకు డెత్ లేదు. ముందు భయం మనకు ఉండకూడదు. ఎప్పుడైతే మనం భయం వదిలేస్తామో మనము మిరాకిల్స్ చేయడానికి స్టార్ట్ అవుతుంది. నీకు భయం ఉన్నిన్నాళ్ళు ఎప్పుడు కానీ అంత లిమిటెడ్స్లోనే నడుస్తూ ఉంటుంది. ఒక సేఫ్టీ సెక్యూర్తో ఒక స్థాయి వరకే నడుస్తుంది. ఎప్పుడైతే మనము ఈ శరీరం కాదు అని నువ్వు ఎప్పుడైతే నువ్వు పూర్తిగా బిలీవ్ చేస్తావో, మనం ఆల్వేస్ మనం అందరం అమరనాథులమని ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు నువ్వు మిరాకిల్స్ చేయగలవు. అలా మిరాకిల్స్ చేసిన వ్యక్తి సుధాకర్. ఒకసారి గట్టిగా చెప్పండి కొడదాం. సుధాకర్ ఎప్పుడు భయపడేవాడు కాదు, చాలా ధైర్యశాలి. ఎప్పుడు పత్రిసార్ లాగా థింక్ చేసేవాడు. మాకే భయం వేసేది, మాకు భయం వేసేది సుధాకర్ చెప్తున్న మాటలు. ఇక్కడ ముగ్గురు నలుగురు 5 మంది భోంచేసిన సమయంలో మొట్టమొదటిగా మరి ఈ క్షేత్రానికి పత్రిసార్తో పాటు వచ్చిన మహానుభావుడు మన కృష్ణప్ప సార్. వారికి ఒకసారి గట్టిగా చెప్పాలి కొడదాం. ఆయన ఆ రోజు ఆయనే సాక్షి, ఈ క్షేత్రము మహాశక్తి క్షేత్రం అవుతుంది అని పత్రిసారు తనకు తానుగా స్వయంగా చెప్పిన మాటలు, అలాగే తనకు తాను స్వయంగా ఇక్కడికి వచ్చిన విషయం మేము ఎవరూ పిలవకుండానే పత్రిసారు ఇక్కడికి వచ్చి ఆ మాటలు చెప్పినవాడు. అప్పటి వరకు సుధాకర్ ఒక లెక్క, పత్రిసారు పరిచయం అయిన తర్వాత ఒక లెక్కగా మారింది సుధాకర్ లైఫ్ స్టైల్. కేవలం ఈ ఆశ్రమం యొక్క నిర్మాణం కోసము, ఈ ఆశ్రమాన్ని మరి ఇలా అందరికీ ధ్యాన సాధన కోసం అందరూ ఇక్కడికి రావాలి, అందరూ భోంచేయాలి, అందరికీ ఆ వసతి ఇవ్వాలి, యోగులకి ఎలాంటి లోటు ఉండకూడదు అనేది సుధాకర్ మెయిన్ సంకల్పం. ఆఖరి క్షణం వరకు సుధాకర్ దీనికోసమే పరితపించినాడు, ఆఖరి క్షణం వరకు. అలా.